Hi friends, welcome to my channel. Sankranti పండగ కదండి, మేము కొన్ని పిండి వంటల్ని తయారు చేసుకున్నాం. వాటిలో ఒకటి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అదేంటో మనం చూసేద్దామా? కరకరలాడే జంతికలండి. మీరు కూడా తయారు చేసుకుని ఉంటారు కదా. మేము కూడా మా ఇంట్లో అందరికీ ఇష్టమైన జంతికలనే తయారు చేసాము. అవి ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా రెండు కిలోల శనగపిండి, మూడు కిలోల వరిపిండిని తీసుకున్నాము. వీటిని గడ్డలు లేకుండా ముందు బాగా పొడిలాగా చేయాలి. చేసిన తర్వాత కొంచెం కొంచెంగా బియ్యం పిండిని, అదేనండి వరిపిండిని శనగపిండిలో మిక్స్ చేసుకుంటూ రావాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం కొన్ని వేడి నీళ్ళు కూడా వేడి చేయాలి. ఎందుకు అంటారేమో, జంతికలు అనేవి స్పైసీగా క్రిప్సీగా రావడానికి ఆ వాటరు ఉపయోగపడతాయండి. సో నేను ముందుగా వేడి చేసి పెట్టుకున్న వాటర్ని ఇందులో మిక్స్ చేస్తూ ఉన్నాను చూడండి. బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో వంద గ్రాముల వాముని యాడ్ చేశాను. బాగా మిక్స్ చేసుకున్నాను. తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కలిపిన మిశ్రమాన్ని ఒక రెండు గంటల సేపు నానితే అవి చాలా టేస్టీగా అండ్ ఉబ్బుతాయి, టేస్టీగా కూడా ఉంటాయండి. సో మేము వన్ ఆర్ టూ అవర్స్ ముందుగానే నానపెట్టుకుని పక్కన పెట్టుకున్నాం. ఇలా నానపెట్టిన మిశ్రమాన్ని ఏ విధంగా వేసానో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఇవైతే కట్టెల పొయ్యి మీద బెస్ట్ అండి. గ్యాస్ అయితే మనకి ఎక్కువ అయిపోతుంది. సో మేము కట్టెల పొయ్యి మీదే ఈ పిండి వంటను వేయడం జరిగింది. కట్టెల పొయ్యి వెలిగించాము, మూకుడు పెట్టుకున్నాము, దాని నిండా ఆయిల్ వేసాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చూడండి, మనం అరిసెల్ని అరిసెలు నొక్కే గట్టితో గట్ల మీద ముందుగానే జంతికల షేప్స్ అనేవి నేను వీడియోలో చూపించినట్టు వేస్తే మీ చేతులు అనేవి కాలవు, ప్లస్ మనకి వేడి కాక అనేది రాదండి. చూడండి, చక్కగా వాటి మీద ముందే నేను వేసుకుని వాటిని ఆయిల్లో వేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా చేస్తే చాలా త్వరగా కూడా అయిపోయిందండి. ఒక గంటలోనే ఈ జంతికలన్నింటినీ వేసేసాము. చాలా ఈజీగా, స్పైసీగా, టేస్టీగా నాకు కరకరలాడే జంతికలు రెడీ అయిపోయాయండి. ఈ విధంగా ఉన్నాయి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంది. సాల్ట్ తక్కువ అవుతుందని అనుకున్నాము, కానీ సాల్ట్ కూడా తక్కువ అవ్వలేదండి, సరిపోయింది. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేసుకున్నారో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. అంతవరకు take care, bye friends, thank you.